ఈరోజు మనం మన తరగతి తెలుగు తోట పాఠ్యాంశంలో ఒక చక్కటి దేశభక్తి గేయం ఉంది. ఆ దేశభక్తి గేయంలో చాలా రకాలైన అర్థాలు ఉన్నాయి, భావాలు ఉన్నాయి. ప్రతి పదానికి ఉన్న అర్థాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి ఈ దేశభక్తి గేయాన్ని చక్కగా మనం నేర్చుకొని పాడదామా? మరి ఈ గేయం పాడే ముందు, నేర్చుకునే ముందు అసలు ఈ గేయాన్ని ఎవరు రాశారు అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. గురజాడ అప్పారావు గారు ఈ desamanu preminchumanna అనే గేయాన్ని రాశారు. ఆయన చాలా గొప్ప కవి, స్వతంత్ర సమరయోధుడు. కాబట్టి అతను రాసిన ప్రతి గేయం కూడా చక్కగా ఉంటుంది. కాబట్టి మరి తను రాసిన దేశభక్తి గేయాన్ని ఒకసారి మనం పాడి నేర్చుకుందాం.
desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా, desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్ట గట్టి మేలు తల పెట్టవోయ్, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేలు తల పెట్టవోయ్, desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవోయ్, పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనుషు, తిండి కలిగితే కండగలదు కండగలవాడేను మనుషు, దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులోయ్, desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా, desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా. దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోపోయి, దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోపోయి, పూని ఏదైనను ఒక మెల్ పూచి జనులకు చూపవోయ్, పూని ఏదైనను ఒక మెల్ పూచి జనులకు చూపవోయ్. దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా, desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం కొంత మానకు పొరుగు వారికి తోడు పడవై, సొంత లాభం కొంత మానకు పొరుగు వారికి తోడు పడవై. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా, desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా. చెట్ట పట్టల్ పట్టుకొని దేశస్థులంత నడవవలనొయ్, చెట్ట పట్టల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలనొయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మలగవలనొయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలనొయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలనొయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా, desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా. పొట్టి మాటలు కట్టి పెట్టై గట్టి మేల్తల పెట్టబోయ్, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టబోయ్. desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా, desamanu preminchumanna మంచి అన్నది పెంచుమన్నా.
ఇది ఈ పాటను ఎంత చక్కగా రాశాడంటే అంత అర్థవంతంగా రాశాడనమాట. మరి ఇందులోని అర్థాల్ని చక్కగా మీరందరూ నేర్చుకొని మంచి భవిష్యత్తు మీరందరూ మంచి విద్యను అందిపుచ్చుకొని మంచి ఒక స్థానంలో ఉండి మీరు నలుగురికి సాయం చేసే విధంగా ఉండాలనేది నా ఆకాంక్ష. మరి ఆ విధంగా ప్రతి గేయంలోనూ ప్రతి పాఠంలోనూ ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థాన్ని అందిపుచ్చుకోవటమే విద్యార్థి యొక్క నైతిక లక్షణం అంటారు దాన్ని. అలా ప్రతి విద్యార్థి ఎప్పుడు చేయగలిగితే అప్పుడే మీరు అనుకున్న గోల్ని సాధించగలుగుతారు, మీరు అనుకున్న స్థానాన్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి మీరు ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా చదివి మీ భవిష్యత్తుని మీరే మార్చుకోవాలనేది నా ఆకాంక్ష. ఓకేనా మరి?
Okay, right.